నిఠారైన మెట్ల దోవ.
శ్రీవారి మెట్టు నడక మార్గం గురించి ఈ ఛానల్లో చూపిస్తున్నారు. తెలియని వారికి
తిరుపతి మదనపల్లె రహదారిలోని శ్రీనివాస మంగాపురం నుంచి 6 కిలోమీటర్ల దూరంలోని శ్రీవారి మెట్టు చారిత్రకంగా కూడా చాలా ప్రసిద్ధిగాంచింది.
అలివేలు మంగాపురం నుంచి
ముఖ్యంగా విజయనగర రాజుల కాలంలో ఈ మెట్ల మార్గం ఎంతో ప్రాధాన్యత సంతరించుకుంది. రాజ్య కేంద్రమైన చంద్రగిరి నుంచి భక్తులు ఎక్కువగా ఈ మెట్ల దోవను అనుసరించేవారు.
ఈ చంద్రగిరి కోట మనం చూసాం కదా, 2004.
అంతేగాక ఎందరో రాజులు, చక్రవర్తులు, భాగవతోత్తములు, ఆచార్యులు, కళాకారులు, దేవదాసీలు శ్రీవారి మెట్టు మార్గం అధిరోహించి శ్రీ స్వామి సన్నిధి చేరుకునేవారు. ఈ వృత్తాంతాలకు గుర్తుగా దోవలో పలు దేశాంతరి మండపాలు సైతం తారసపడతాయి.
శ్రీవారి మెట్టు గురించి చరిత్ర చూడండి, వినండి, వినండి, చూడండి. తిరుమల తిరుపతి దేవస్థానములు శ్రీవారి మెట్టు ఇలాగ చూడటమే అంతే తప్ప మనం నడుచుకుంటూ వెళ్ళం కదా.
ఎంతో మహిమోపేతమైన శ్రీవారి మెట్టు మొగుదాలలో శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాలు ప్రతిష్ఠితమై ఉన్నాయి. శంకు చక్రనామాలతో కూడిన శ్రీ స్వామి పాదద్వయాన్ని భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించుకుని తిరుమల యాత్ర ప్రారంభిస్తారు.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ నామాలు పెడుతున్నారు. శ్రీవారి మెట్టుకు చేరుకునే మార్గం అన్నమాట.
స్వామివారి పాదాలకు కొంచెం ఎగువ 2009వ సంవత్సరం ఏప్రిల్ 9న శ్రీ వెంకటేశ పెరుమాళ్ ఆలయం వెలసింది.
నారాయణుని నామాల
తిరుమల తిరుపతి దేవస్థానముల వారు నిర్మించిన ఈ ఆలయం ఎంతో మహిమాన్వితం.
2001వ సంవత్సరం అట నిర్మించిన ఆలయం 2001.
విశాలమైన ముఖమండపం, అర్ధమండపం, అంతరాళం, గర్భగుడి కలిగిన ఈ ఆలయం ఆలయ ఆగమ వాస్తు శాస్త్ర రీతిని అనుసరించి తూర్పు ముఖాభిముఖంగా నిర్మితమైంది.
ఇవన్నీ కాలినడకని
ద్రవిడ పద్ధతిని ఏర్పడిన గర్భగుడి విమానంపై ఏకకలశం ప్రతిష్ఠితమై ఉంటుంది. గర్భగృహం ప్రవేశ మార్గానికి అటునిటు ద్వారపాలకులు జయ విజయులు.
జయ విజయులు.
గర్భగుడిలో బ్రహ్మస్థానాన కలియుగ వరదుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి చతుర్భుజాలతో కొలువుదీరి దేదీప్యమానంగా ప్రకాశిస్తూ దర్శనమిస్తూ ఉంటారు.
గర్భగుడిలో భగవంతుని చూపిస్తున్నారు. సాధారణంగా తీనివ్వరు కదా.
తిరుమల గుడిలోని మూలమూర్తిని పోలి పై రెండు చేతుల్లో శంకుచక్రాలు ధరించి దిగువ కటి వరదహస్తాలతో భక్తులను అనుగ్రహిస్తూ ఉంటారు. శ్రీ స్వామి వక్షస్థలంపై కుడివైపున శ్రీ లక్ష్మీ అమ్మవారు, ఎడమ ప్రక్క శ్రీ పద్మావతి తాయారు కొలువై ఉంటారు.
వెంకటేశ్వర పాహిమం.
వైఖానస ఆగమాన్ని పాటిస్తూ ఇక్కడ పూజాధికాలు నిర్వహిస్తూ ఉంటారు. ప్రతి శుక్రవారం శ్రీ స్వామివారికి అభిషేకం జరుగుతుంది. శ్రీవారి మెట్టుగుండా తమ తిరుమల యాత్ర నిర్విఘ్నంగా జరగాలని కోరుకుంటూ భక్తులు శ్రీ స్వామిని వేడుకుంటూ ఉంటారు. ప్రతిరోజు ఉదయం 5:30 నుంచి సాయంత్రం 5:30 వరకు ఆలయ వేళలు. శ్రీవారి మెట్టు వద్ద యాత్రికుల సౌకర్యార్థం విజయనగర చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయల పేరిట ఉచిత వసతికై శ్రీకృష్ణదేవరాయ యాత్రా సదనంను టీటీడీ నిర్మించింది. అంతేగాక దూర ప్రాంతాల నుంచి శ్రీవారి మెట్టు చేరుకోవడానికి వీలుగా టీటీడీ వారు ధర్మరథం పేరిట ఉచిత బస్సు ఏర్పాటు చేశారు.
ఉచిత బస్సు పేరు ధర్మరథం.
ఆర్టీసీ బస్సులు తిరుగుతూ ఉంటాయి.
మనం ఎప్పుడెక్కాము?
తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ నుంచి, రైల్వే స్టేషన్ దగ్గర గల విష్ణు నివాసం నుంచి ఉచిత బస్సు బయలుదేరి కపిలతీర్థం, అలిపిరి మార్గాల మీదుగా శ్రీవారి మెట్టు చేరుకుంటుంది.
2017. మళ్ళా వెళ్ళలేదు కదా, అంతే, అదే లాస్ట్. అమెరికా వెళ్ళే ముందు ఫిబ్రవరిలో,
యాత్రికుల లగేజీని తిరుమలకు మోసుకెళ్లే ఉచిత లగేజీ సెంటర్ సైతం ఇక్కడ అందుబాటులో ఉంది.
మార్చిలో వెళ్ళిపోయాము. ఇంకా గ్రీన్ కార్డు కోసం అదే ఇంకా లాస్ట్ షిరిడి, తిరుపతి.
వన్య జంతువుల సంచారం వల్ల, ఇతరత్రా కారణాల మూలంగా ప్రతిరోజు ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు మాత్రమే శ్రీవారి మెట్టు మార్గంలో ప్రయాణించడానికి భక్తులకు అనుమతి ఉంటుంది.
ఫిబ్రవరి 21 మన పెళ్లి రోజుకి షిరిడీలో ఉన్నాము. ముందే తిరుపతి అయిపోయింది ఫిబ్రవరిలోనే.
పౌరాణిక, చారిత్రక, సాంస్కృతిక ప్రాధాన్యత కలిగిన శ్రీవారి మెట్టు యాత్ర జీవితంలో ఓ మరపురాని అనుభవం. జీవుడు ఆ దేవదేవుడి సన్నిధి చేరుకోవడానికి గల మహదవకాశం.
జీవుడు దేవుణ్ణి చేరుకోవటానికి గల మహదావకాశం అట. చూడండి, శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి ఇదెక్కడో శ్రీవారి మెట్టు అదే అన్నమాట.